మిత్రులారా, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇదే మా జీవితం అయిపోయింది. ఇది ఎంతో మంచి చేస్తున్నా కూడా మరెంతో చెడు కూడా దీని ద్వారా మనం అనుభవిస్తున్నాం. సరే, అటుంచి వాట్సాప్లో ముఖ్యంగా తెల్లవారుదలు గుడ్ మార్నింగ్ అని పెట్టి ఒక మెసేజ్ పెడుతున్నారు. చాలామంది మెసేజ్ పెడుతూ ఉంటారు. అది ఎంతవరకు వచ్చేసిందంటే ఆ మెసేజ్ను మనసు పెట్టి చదవడం మానేశారు జనం. అయినా వాళ్ళు పెడుతూ ఉంటారు. ఈ రకంగా చదవడం మానేస్తే ఎంతవరకు సబబు? వాట్సాప్ మెసేజ్ మన భవిష్యత్తులో ఉపయోగపడుతుందా లేదా అనే విషయం మీద చర్చించుకుందాం. ప్రతి మనిషికి ఒక మనసులో మరో మనిషి ఉంటాడండి. తన గురించి తనకే బాగా తెలుసు. You know better than others about yourself, your weakness, your strong, your skill, your attitude, your talent. నీవు నీ సమయాన్ని ఎక్కడ వృధా చేస్తున్నావు, నీవు ఎంతవరకు కష్టపడుతున్నావు, దానివల్ల నువ్వు సాధించింది ఏంటి, దానివల్ల నువ్వు కోల్పోయింది ఏంటి, ఇవన్నీ ఈ వాట్సాప్ రూపంలో వస్తూ ఉంటుంది చాలా సందర్భాలు. ఈ వాట్సాప్ మెసేజ్ ఒక్క అర నిమిషం కూడా పట్టదండి. సార్ చదివి దాని గురించి ఆలోచించండి, తప్పేంటి? Analyse it in your mind, what is that అని. కాకపోతే రిపీట్ ఉంటాయి. ఈ మెసేజ్లో ఏ రకంగా హెల్ప్ అవుతాయంటే భవిష్యత్తులో మీకు ట్యాప్ the latent talent అంటే దాగి ఉన్న సృజనాత్మక శక్తిని తట్టి లేపుతాయి. छुपी हुई सृजनात्मक शक्ति को वो अपने दिल से बाहर निकालेंगे, अपने मन, अपने जो छुपी हुई भावना को. మీలో దాగి ఉన్న సృజనాత్మక శక్తి, ప్రతి ఒక్కటి శక్తి ఉంటుందండి, మరి లేదనుకోవడం తప్పు. నా బాధ తెలుసు ఆ విషయం, నేను అనుభవించాను. నమ్మలేని నిజం ఏంటంటే నేను 10th fail అండి 77లో. తర్వాత 14 డిగ్రీలు చేశాను, నేషనల్ లెవెల్లో అవార్డులు తీసుకున్నాను. ఇప్పుడు అది అప్రస్తుతం. నేను +2 చదివేటప్పుడు ఇంగ్లీష్ భయం, ఫోబియా ఉండేది. ఒక మహానుభావుడు ఎవరో ఇలా అన్నాడు, ఏం భయపడకు, చిన్న చిన్న వాక్యాలు చేసుకొని ఈ వాక్యం చదువుతావా, ఓకే, ఇంకో చిన్న చిన్న వాక్యాలు చేసుకుని అది మాత్రం రాయి, వచ్చినంత రాని నీకు ఫెయిల్ చేయరు. నాకు ఇప్పుడు గుర్తుంది, నేను బిఎడ్ చేసేటప్పుడు ఆ ఇంగ్లీష్ ఫోబియా అలాగే ఉన్నది డిగ్రీ వరకు, అంతంత మాత్రం. బిఎడ్ చేసేటప్పుడు బిఎడ్లో 84 మార్కులు తీసుకొచ్చాను ఇంగ్లీష్లో. ఎలా వచ్చాయంటే మీరు నమ్మరు. నేను ఏం చేశాను అంటే పుస్తకంలో ఉండే సైడ్ హెడ్డింగ్స్ మొత్తం అని చదివేశాను, మొత్తం డే అండ్ నైట్. అది ప్రతి ప్రశ్న ఒక హెడ్డింగ్స్ రాసేసి నా ఇంగ్లీష్లో ఏదో రాసేవాడిని, మంచి మార్క్స్ వచ్చాయి. ఆ రోజుల్లో అతను ఎవరో నాకు, నువ్వు రాయగలుగుతావు, నువ్వు పాస్ కాగలుగుతావు, నీకు మంచి మార్కులు వస్తాయని నన్ను తట్టాడు ఆయన. నాలో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని లేపాడు.
ఆ సృజనాత్మక శక్తి ఈ వాట్సాప్లో అటువంటి మెసేజెస్, సూక్తులు ఒకవేళ మీకు ఉపయోగపడితే తప్పకుండా వాడుకోండి. ఎందుకని అట్లా చదివేసి అలా వదిలేస్తారు? చదివేసి మనసులో ఒక అనలైజ్ చేసుకోండి. ఈరోజు గుర్తుంది, ఎవరో పాత స్టూడెంట్ కనిపించి, గురుగారు మా అసెంబ్లీలో ప్రతిరోజు ఒక సూక్తి చెప్తారండి, థాట్ ఫర్ the day. సడన్గా అడిగాడు, స్టేజ్ మీదకి వెళ్ళాలి, సెల్ఫ్ రెస్పెక్ట్స్ మేక్స్ పర్ఫెక్ట్ అని అంతే. అవును, సెల్ఫ్ రెస్పెక్ట్స్ మేక్స్ పర్ఫెక్ట్, స్వాభిమాన్ సీదా రస్తే పర్ లే జాయేగా. అంటే నువ్వు నిన్ను నిన్ను ప్రేమించుకొని నిన్ను నువ్వు గౌరవించుకుంటే, నీ గౌరవం కాపాడాలనుకుంటే నీ ప్రతి కదలిక చాలా జాగ్రత్తగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో, నీకు చెడ్డ పేరు రాకూడదని ఆలోచించుకో. Instead of criticizing others, criticize yourself. Instead of praising others, praise yourself. నేను చేయగలుగుతాను, నా ఇల్లనా యారు, ఇప్పుడు ఇల్లనా ఎప్ప అంటే నేను కాకపోతే ఎవడు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, అలాంటి భావన నీ మనసులో రావాలి. నా ప్రయత్నం నేను చేద్దాం. ఈ డైలాగులు చాలా రోజు మీరు వింటున్నారు, ఇవన్నీ వింటున్నారు. నేను చెప్పేది కూడా మామూలుగా బోరు కొడుతూ ఉంటుంది, వింటున్నారు, కానీ వదిలేస్తున్నారు. మీ భావాలకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. ప్రతి ఒక్కరికి గోల్ ఉంటుంది. ఆ గోల్ రీచ్ అయ్యేదానికి కష్టమైన సుఖమైన మీ బలహీనతలను జయించి ముందడుగు వేయాలి. ప్రతి మనిషి ఓడిపోతున్నది ఎక్కడో తెలుసా? తన బలహీనతల వల్ల, ఎక్స్పెక్టేషన్ వల్ల, అడ్జస్ట్ కాలేక. ఎక్స్పెక్టేషన్, ఎవడో ఏదో చేస్తాడు, ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? When you can do, you do yourself. When it is in your hand, you are capable, then why are depending on others? ఎందుకు వేరే వాళ్ళ మీద ఆధారపడి పడాలి? ఆ భావన ఇప్పుడు ఆ భావన నీలో ఉంటే ఆటోమేటిక్గా నీలో సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. Yes, I can do it. ఆ సెల్ఫ్ రెస్పెక్టే మీకు ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. ఈ రోజుల్లో మహానుభావులు ఎవరూ ప్రత్యేకంగా పుట్టలేదండి. వారి యొక్క ప్రయత్నం, కృషి, పట్టుదల, కసి, దానికి అనుగుణంగా పరిశ్రమ, కష్టపడ్డం. కసి మాత్రం మనసులో పెట్టుకొని ఏదో సాధించాలని ఏదో సాధించాలని సాధించలేవు. ఫెయిల్ అవుతూనే ఫెయిల్ అవుతూనే ఫెయిల్ అవుతూనే నువ్వు ముందడుగు వేసుకో, తప్పకుండా నువ్వు సాధిస్తావు. నాకు ఫస్ట్ టైం నేను స్పీచ్ ఇచ్చినప్పుడు నాకు ఇప్పుడు గుర్తుంది, రిజర్వేషన్ మీద ఇస్తే ఓ వణుకుతూ కిందకు వచ్చేసాను, నా వల్ల కాదని. ఈరోజు నేను స్టేజ్ మీదకి వెళ్ళి ఆ మధ్యలో ఎవరికో ఛాలెంజ్ చేశాను. స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత టాపిక్ ఇవ్వయ్యా, 50% I will do justice for that topic, any language, Hindi, English, Telugu, Tamil, ఏదైనా సరే. అంత అనుభవం తీసుకొచ్చింది will power అండి. మీలో will power మీరు పెంచుకోవాలి.
లో ఎస్టీమ్ వద్దు, హై ఎస్టీమ్ వద్దు. లో ఎస్టీమ్ అంటే మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవడం. హై ఎస్టీమ్ అంటే నన్ను మించిన లేడు, కానీ వాని మనసుకు తెలుసు. మనసు మాట విను, నేను మించడం లేడు, ఎందుకంటే నేనే గొప్పవాడిని కాదు, నేను గొప్పవాడిని, తప్పులేదు. My he మహాన్ who he తప్పది. I am only. నిన్ను నీవు అర్థం చేసుకొని నీ బలహీనతలను బలహీనపరిచి ముందడుగు వేసే ప్రయత్నం చేయి, తప్పకుండా నేను సాధిస్తాను. సాధించలేదనుకో అనుభవం వస్తుంది, దాందే ఉంది. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను, నాకు డబ్బులు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఎంత కొంతమంది చూస్తున్నారు, నేను ఎవరు తెలుసు, అది నాకు ఫ్రీగానే లభిస్తున్నది. ఈరోజు నేను ఉన్నా లేకపోయినా భవిష్యత్తులో కూడా నా ఈ యొక్క ప్రేరణ, ఇన్స్పిరేషన్తో కూడిన ఈ స్పీచెస్ మీకు హెల్ప్ అయితే చాలు. ఇక ఈ రోజు నుండి మీరు మీ భావాలను, మీ నిర్ణయాలను పోస్ట్పోన్ చేయకుండా, నిరాశ చెందకుండా, భయభీతులు కాకుండా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.